కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 9 నవంబర్ 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే ద్వితీయంలో రవి శుక్రులు, తృతీయ బుధకుజుల సంచారం, పంచమ రాహు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుని యొక్క సంచారం, దశమ చంద్రుడు, ఏకాదశ బృహస్పతి, ద్వాదశంలో కేతు సంచారం. కన్యారాశి వారికి సప్తమ శనైశ్వరుడు సంచారం వల్ల మానసికంగా, కుటుంబ పరంగా, ఆర్థికంగా కలిగేటువంటి ఒత్తిడి భారం నుంచి ఈ వారంలో వారాంతంలో కాస్త ఉపశమనాన్ని పొందుతారు. గతంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో శ్రమకాలంగా చెప్పుకోవచ్చు కన్యారాశి వారికి. సప్తమ శనైశ్వరుని ప్రభావం వల్ల ఇటు కుటుంబ విషయాల్లో అటు ఆర్థిక పరంగా కూడా ప్రతి పని కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి దశమచంద్రుడి యొక్క సంచారం వల్ల మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ చేసే మీ ప్రయత్నంలో దైవిక బలం యోగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి పనిలో కొంత ఆటంకం, ఆలస్యం, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ కన్యారాశి వారు లాభస్థిత గురుబలం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో దైవిక బలం మీకు కలుగుతుంది. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి లాభించేటువంటి అవకాశం ఉంది. కొంత శ్రమకాలం ఉన్నప్పటికీ మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. తృతీయ కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వారాంతంలో రుణబాధల నుంచి ఉపశమనం కలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో మీరు చక్కగా ముందడుగు వేయండి. కుటుంబ విషయాల్లో కొంత సహకార లోపం, అనిశ్చిత వాతావరణం, కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కన్యారాశి వారికి లాభస్థిత బృహస్పతి, ద్వితీయ రవిశుక్రుల సంచారం వల్ల స్వల్పమాత్రంగా అనారోగ్య సూచనలు, ఒత్తిడి కలగజేసే అవకాశం గోచరిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశి వారికి ఆరోగ్య విషయాల్లో విటమిన్ డెఫిషియన్సీ కానీ, ఆహార విహారాల్లో మార్పులు చేర్పులు చేసుకోవటం వల్ల, ప్రతిరోజు సూర్య ఆరాధన చేసుకోవటం వల్ల ఆరోగ్య విషయాల్లో చక్కటి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు, అనవసర హామీలు ఇవ్వకండి. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. మనోనిగ్రహంతో దైవిక బలాన్ని మీరు పెంచుకోవటం వల్ల కన్యారాశి వారు విజయాలు సాధించుకుంటారు. ప్రయాణాల విషయాల్లో, మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఉద్యోగ విషయాల్లో కానీ వృత్తిపరమైన విషయాల్లో పార్ట్నర్షిప్పులు చేయటం, మధ్యవర్తుల మాటలు నమ్మి వాళ్ళకి ధనాన్ని ఇవ్వటం, కలిసి వ్యాపారం అనేటువంటి వ్యవహారంలో కొంత చిక్కులు పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో కన్యారాశి వారు అన్నింటా విజయాలు సాధించుకుంటారు. కాబట్టి ప్రతి వ్యవహారంలో ఆరోగ్యపరంగా, ఆర్థికంగా కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. కన్యారాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి సప్తమ శనైశ్వరుడు, షష్టమ రాహు యొక్క సంచారం, ద్వాదశంలో కేతు యొక్క ప్రభావం. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం కన్యారాశి వారికి అన్నింటా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మంగళవారం రోజు శనివారం రోజు ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, తమలపాకులతో అర్చన చేసుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. దీంతోపాటు ఈ రాశివారు ప్రతిరోజు చక్కగా ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఆదివారం రోజు ముఖ్యంగా సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన, సూర్య మంత్రాన్ని ఉపాసన చేసుకోవటం మానసికంగా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.